మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. ఈ village to village BT road ఆనుకొని మనకు 20 గుంటల సైట్ వచ్చింది. ప్యూర్ అంటే pure red soil, clear title, చాలా బాగుంది సైటు. మనకు సైట్ వచ్చేసి 20 గుంటలు బాక్స్ లెక్క ఉంటుందండి. ఈ కడి దగ్గర నుంచి వెళ్ళి స్ట్రేట్గా అక్కడ వరకు, అక్కడ నుండి ఇక్కడ వరకు మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇది రోడ్ సెంటర్ నుంచి వెళ్ళి 30 ఫీట్ అట్లా తీశారు. చాలా బాగుంది. సైట్కి వచ్చేసిన అడ్వాంటేజెస్ ఏంటంటే సైట్ ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్, చుట్టూ కడిలేసి కలర్ వేసి ఉంది. ఇంకొకటి విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ కానుకొని మనకు మండల్ హెడ్ క్వార్టర్స్కి దగ్గరలో, మండల్ హెడ్ క్వార్టర్స్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఇప్పుడు అది కనిపిస్తుంది కదా, అది మండల్ జూనియర్ కాలేజ్ అండి, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 20 కిలోమీటర్ల దూరంలో. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్, ఒక రాయి కానీ రప్ప కానీ లేదు, మెత్తటి మట్టి అండి. ఎవరైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి ప్రాపర్టీ. ఇట్లాంటి ప్రాపర్టీ మిస్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు. చూడొచ్చు మీరు సాయిల్ పరంగా. చుట్టూ కడిలేసి వైర్ ఫెన్సింగ్ తోటి ఉందండి. ఇదిగో వైర్ ఫెన్సింగ్ తోటి ఉంది. మనకు రోడ్ ఫేసింగ్ కూడా 100 120 ఫీట్ల వరకు వస్తుందండి. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో మనకు పవర్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఎవరికైనా చిన్నగా చిన్న బిట్టు చిన్న బడ్జెట్లో కావాలి, guest house farm house purpose కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఇటు సైడ్ తోటలు ఉంటాయండి. ఇటు సైడ్ మంచిగా మంచి లొకేషన్ పరంగా కూడా ప్రైమ్ లొకేషన్. ఇటు సైడ్ తోటలు ఉంటుంది. ఇప్పుడు ఆ వెనక ఇల్లు కనిపిస్తుంది కదా, అది మన మండల్ స్కూలు, మండల్ మోడల్ స్కూలు. అక్కడ దాకా విలేజే ఉంటుంది. దీని వెనకాల కూడా తోటలు ఉంటాయి. సైట్ పరంగా ప్యూర్ రెడ్ సాయిల్, మెత్తడి మట్టి, చాలా క్లియర్ టైటిల్.